బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ గుప్తా. తన కోసం కాకుండా పరుల కోసం ఎంతో కొంత సేవ చెయ్యాలన్న తపనతో ఉన్న బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ గుప్తా గారికి విజయ పాండురంగయ్య గారి ద్వారా ధ్యానం పరిచయమయ్యింది. ధ్యానం ద్వారా తన యొక్క లక్ష్యం తెలుసుకున్న ప్రేమ్నాథ్ గారు ఆదోనిలో మొట్టమొదట ధ్యాన ప్రచారం చేశారు. బ్రహ్మర్షి పత్రిజీ సాహచర్యంతో తన జీవితాన్ని మలచుకుని పత్రిజీతో కలిసి అనేక శాకాహార ర్యాలీలతో పాటు అమెరికాలో కూడా మొదటిసారి పత్రిజీతో ధ్యాన ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం ఉత్తర భారతదేశంలోనూ విస్తృతమైన పర్యటనలు నిర్వహించి ఆయా ప్రాంతాలలో ధ్యాన ప్రచారం చేశారు. రెండు వేల పదిలో కుటుంబంతో సహా బెంగళూరుకు తన మకాం మార్చిన ఆయన అక్కడ అనేక ధ్యాన ప్రచార కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. ధ్యాన మహాచక్రాలలో యాస్ట్రల్ హీలింగ్ వర్క్షాప్స్ నిర్వహించడంతో పాటు కోవిడ్ సమయంలో జూమ్ ద్వారా విస్తృతంగా ధ్యాన ప్రచారం చేస్తూ PMC Telugu, హిందీ ఛానల్స్కు విశేష సేవలు అందించారు. ఆయన చేసిన సేవలకు గాను పత్రిజీ చేతుల మీదుగా బ్రహ్మర్షి బిరుదు అందుకున్నారు. పత్రిజీ మహాసేనితో ఇరవై రెండేళ్ల పాటు ప్రయాణం సాగించి ధ్యాన ప్రచారం కోసం తనవంతు సేవలందిస్తూ లక్షలాది మందిని ధ్యానం వైపు మళ్లిస్తున్న బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ గుప్తా గారి సేవలు అత్యంత ప్రశంసనీయం. బ్రహ్మర్షి ప్రేమ్నాథ్ గుప్తా గారికి Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ తరపున సాదర స్వాగతం పలుకుతున్నాం.